నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు. రెస్టు తీసుకోకుండా ఎందుకు ఇంకా అబద్ధపు మాటలు? విట్నెస్కొస్తే పోలీసులు చెంపలు వాయిస్తారా? జనంలోంచి పుట్టిందే జానపదం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Congress ప్రభుత్వం మీద బురద చల్లడం, అవాక్కులు చవాక్కులు చేయడాన్ని తాము సహించేది లేదని అధికారం కోల్పోయిన రామగుండం నిరోధకుడు మాజీ ఎమ్మెల్యే రెస్టు తీసుకోకుండా ఇంకా అబద్ధపు మాటలు వల్లించడం హాస్యాస్పదంగా ఉందని కాంగ్రెస్ నేతలు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో బొంతల రాజేష్, మహంకాళ స్వామి మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో నాయకులు తిప్పారపు శ్రీనివాస్, పెద్దెల్లి ప్రకాష్ తదితరులు ఉన్నారు.
డిఎంఎఫ్టి నిధులను కూడా మొత్తం కలెక్టర్ రద్దు చేసిన అన్నాడు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు డిఎంఎఫ్టి నిధులను కూడా ఖర్చు చేయలేక ఇక్కడ డబ్బులన్నీ కూడా వేరే ప్రాంతాలకు, గజ్వేలకు, సిద్దిపేట, సిరిసిల్లకు తీసుకుపోతుంటే చేత కాకుండా ఇంట్లో కూర్చుని ఎప్పుడో కేటీఆర్ కేసీఆర్ వస్తే వాళ్ళ దగ్గరికి పోయి ఒక సెల్ఫీ తీసుకుని వచ్చి రామగుండం ప్రజలను మోసం చేసిన నువ్వు మళ్ళా ప్రజల దగ్గరికి పోయి అబద్ధాలు చెప్తానంటే రామగుండం ప్రజలు నమ్ముతారా అనే చంద్రికాక నిన్ను? ఎందుకు ఇట్లా అనవసరంగా అబద్ధాలు చెప్పి ప్రజలను ఇబ్బంది చేస్తా ఉన్నావు? ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి తప్పుడు లెక్కలు చేస్తే రామగుండం ప్రజలు క్షమించరు నిన్ను. నువ్వు ఎందుకు చేస్తున్నావో కూడా మాకు తెలుసు. ఈరోజు నీ ఆదాయం అంతా వేయింది పాపం. ఈరోజు ఇసుక దా దందా వేయింది, ఇసుక మాఫియా వేయింది. ఈరోజు బూడిద దందా బూడిద మాఫియా వేయింది. ఈరోజు మట్టి దందా మట్టి మాఫియా వేయింది. డబ్బులు వస్తలేవు నీకు, అవన్నీ ఆగిపోయినాయి. అవన్నిటి గురించి చేస్తా ఉన్నావు. ఆర్ఎఫ్సిఎల్లో ఈరోజు ఫైర్ చేసిన డబ్బులన్నీ ఇయ్యమని చెప్పేసి మళ్ళీ వాళ్ళందరూ వచ్చి గొడవలు చేస్తూ ఉన్నారు. కానీ అదంతా నువ్వే చూసుకోవాలి, ఎందుకంటే మాకు సంబంధం లేదు కదా. కాంగ్రెస్ పార్టీకి కానీ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులకు కానీ సంబంధం లేదు కదా, నువ్వే చూసుకోవాలి కాక. అవన్నీ మేము అట్లా చేసుడంటే మాతోటి కాదు. ఇట్లా ప్రజలను మోసం చేసి, విద్యార్థులను మోసం చేసి, ఉద్యోగస్తులను మోసం చేసి ఇలాంటి తప్పుడు నిర్ణయాలు తీసుకొని రామగుండం అభివృద్ధి నిరోధకుడుగా మారిన మీకు ప్రజలు మొన్ననే బుద్ధి చెప్పారు. మర్చిపోతానని చెప్పేసి ఉట్టినే మళ్ళీ వాళ్ళకి అబద్ధాలు చెప్పేందుకు వస్తే ప్రజలు క్షమిస్తారా చంద్రన్న నిన్ను చెప్పే? ఎందుకు ఇలాంటి తప్పుడు పనులు చేస్తావు?
మంచిగా ఇంట్లో కూర్చొని రెస్ట్ తీసుకో. ప్రజలు నీకు రెస్ట్ ఇచ్చిండ్రు కదా, దాన్ని ప్రజలు ఇచ్చిన రెస్ట్ను అనుభవించు. అనవసరంగా ప్రజల మధ్యలోకి వస్తే మళ్ళీ లక్ష్మీనగర్ చూసిండ్రు కదా మీరు, ధ్వంసం చేసిండ్రు. సైకిల్ మీద పోయేటోళ్ళు కూడా ఈరోజు అమ్మ నా బూతులు తిట్టుకుంటారు. లక్ష్మీనగర్ ఏదైతే కళ్యాణ్ నగర్ మార్కెట్కి పోతామో, ఈరోజు కళ్యాణ్ నగర్ మార్కెట్లో ఖచ్చితంగా వెంటనే సీసీ రోడ్లు వేయాలని చెప్పేసి మొన్న శాంక్షన్ చేయించినాం. వారం రోజులలో పనులు కూడా స్టార్ట్ అవుతాయి. బ్రహ్మాండమైన రోడ్లు వస్తాయి, బ్రహ్మాండంగా డ్రైనేజీలు వస్తాయి. ఎస్టీపీలు కడతామని చెప్పేసి అక్కడ పోయి ధర్నాలు చేసినావు, డబ్బులు శాంక్షన్ చేసుకొచ్చినామని చెప్పినావు. ఐదు సంవత్సరాల మీ ముఖాలకు, టీఆర్ఎస్ వాళ్ళ ముఖాలకు ఎక్కడన్నా ఒక్క ఎస్టీపీ కట్టినరా? ఒక్క ఎస్టీపీ ఎక్కడన్నా కట్టినరా? రోజు గోదావరి కల్లా ఉండే రెండు లక్షల మంది జనాలు పయకానకు పోతే అంత పోయి గోదావరిలో కలుతుంది. ఆ నీళ్లు తాగి తాగి అందరికీ డయేరియాలు, జ్వరాలు, మన్ను మశనం వస్తే జనాలు చచ్చిపోతా ఉన్నారు. ఈరోజు మా ఎమ్మెల్యే గారు ధైర్యంగా అక్కడ గుడిసెలు వేసుకున్న వాళ్ళని కూడా కన్విన్స్ చేసి ఒప్పించి మెప్పించి వాళ్ళందరికీ కూడా వేరే దగ్గర స్థలాలు ఇస్తామని చెప్పేసి, పట్టాలు ఇస్తామని చెప్పేసి సామరస్యంగా తెలంగాణ చరిత్రలో సిపిఐ సిపిఎంలో చేస్తున్న గుడిసెల కాడ గొడవ కాకుండా ఎప్పుడు లేదు. కానీ వాళ్ళందరికీ ఒక నమ్మకం కలిగించి అవన్నీ కాల్ చేయించి ఈరోజు ఎస్టీపీలకు శంకుస్థాపన చేసారు. ఈరోజు ఎస్టీపీలు ప్రారంభమైతే గత పది పదిహేను రోజులలో ఆ పనులు కూడా స్టార్ట్ అవుతాయి. దాదాపుగా నూట నలభై కోట్లకు సంబంధించి రామగుండం అర్బన్ ఏరియాలో ఈరోజు వంద కోట్లు టీఈఎఫ్ఐడిసి, పది కోట్ల రూపాయలు ఎస్డిఎఫ్కి సంబంధించినవి, పది కోట్ల రూపాయలు డిఎంఎఫ్టీకి సంబంధించినవి, రెండు కోట్ల రూపాయలు స్పెషల్ డెవలప్మెంట్ ఫండ్ అదొకటి తీసుకొచ్చిండు. దాదాపుగా నూట నలభై కోట్ల రూపాయలు మొత్తం మిగతా are and B నుంచి, పంచాయతీరాజ్ నుంచి తీసుకొచ్చిన డబ్బులన్నీ కలిపి, ఇవన్నిటితోటి కలిపి రామగుండం అర్బన్ ఏరియాను ఒక అందమైన సుందరమైన నగరంగా తీర్చిదిద్దే బాధ్యత రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు తీసుకున్నారు. వారికి సంబంధించి మేమందరం కూడా ఇక్కడ ఉండి రామగుండం నియోజకవర్గాన్ని తెలంగాణలో ఒక మంచి నియోజకవర్గంగా తీర్చిదిద్దే బాధ్యత మేమందరం తీసుకొని ముందుకు వెళ్తా ఉన్నాం. ప్రజలారా గమనించండి, ఇలాంటి దుర్మార్గులు రెచ్చగొడితే రెచ్చిపోకండి, మీరు ఇబ్బందులు పడకండి. వీళ్ళు ఇట్లనే అబద్ధాలు చెప్పి మోసం చేసేటందుకు మళ్ళీ ఇళ్ళకు వస్తూ ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ఇలాంటి వాళ్ళు వస్తే తరిమి కొట్టాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పక్షాన ప్రజలను కోరుతా ఉన్నాం. పనుల ఇనాగ్రేషన్ చేస్తూ ఉంటే మతి భ్రమించిన కోరుకంటి చందర్ అనే వ్యక్తి కేసీఆర్కు పాలాభిషేకం చేస్తా ఉన్నాడు, ఆ డబ్బులు మేమే తీసుకొచ్చినామని. సిగ్గు లేకుండా దీనికి సంబంధించి రెండు వేల పద్దెనిమిదిలో ఒక జీవో తీసిర్రు వీళ్ళు. రెండు వేల పద్దెనిమిది మూడో నెల అంటే అప్పటికి నేను ఇంక ఎమ్మెల్యే కూడా కాలే. రెండు వేల పద్దెనిమిది మార్చిలో ప్రభుత్వాలు అనేకమైన జీవోలు తీస్తూ ఉంటాయి, కానీ వాటికి సంబంధించిన డబ్బులు శాంక్షన్ చేసి ఆ డబ్బులు ఆ నియోజకవర్గానికో ఆ ప్రాంతానికో వచ్చినప్పుడు మాత్రమే వాటి విలువ ఉంటుంది. రెండు వేల పద్దెనిమిదికి మార్చిలో ఈయన ఎమ్మెల్యే కూడా కాలే తీసినప్పుడు.
తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళొకసారి, రెండు వేల ఇరవై మూడు తొమ్మిదో నెలలో మళ్ళొకసారి ఎలక్షన్ల కోసం కేవలం ఎన్నికలు ఉన్నాయని హడావిడిగా మళ్ళొకసారి రామగుండం అర్బన్కు సంబంధించి ఒకసారి యాభై కోట్లు, ఒకసారి యాభై కోట్లు తీస్తున్నామని చెప్పేసి మళ్ళీ ఒకసారి రిలీజ్ చేశారు. ఈ అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ అనే జీవోలు ఇచ్చుడు తప్ప టీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలలో చేసింది ఏమీ లేదు. ఇది ప్రజలందరికీ తెలుసు. కానీ రాజ్ ఠాకూర్ గారు ఎమ్మెల్యే అయిన తర్వాత చిత్తశుద్ధితోటి రామగుండం నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయాలి, ఈ ప్రాంతానికి నిధులు తీసుకురావాలి అనే సంకల్పంతో మొన్న డిసెంబర్లో ఎమ్మెల్యేగా అయితే ఫిబ్రవరిలో దీనికి సంబంధించిన శాంక్షన్ లెటర్ తీసుకురావడం జరిగింది. ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ మూడు తారీఖు నాడు ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో రోజు వంద కోట్లకు సంబంధించిన శాంక్షన్ శాంక్షన్ తీసుకొచ్చి మొన్న టెండర్ కూడా అయిపోయి పనులు కూడా ప్రారంభం చేసిన ఘనత గౌరవ మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారిది, శాసనసభ్యులు రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారిది. ఈ మతి భ్రమించిన చందర్ ఏం చేస్తా ఉన్నాడంటే మేమిచ్చినామని చెప్పేసి అక్కడ పాలాభిషేకాలు చేస్తా ఉన్నారు. మీరు కూడా చాలా డెవలప్ చేసిండ్రు. మీరు ఎక్కడ పాలాభిషేకాలు చేయాలంటే రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినందుకు ఓపెన్ కాస్టుల కాడికి పోయి కేసీఆర్ బొమ్మ పెట్టి మీరు పాలాభిషేకాలు చేయాలి. చౌరస్తల కాదు మీరు కేసీఆర్కు పాలాభిషేకం చేయబట్టి చేసే చేయవలసింది. ఓసీపీ ఫోర్ దగ్గరకు, ఓసీపీ ఫైవ్ దగ్గరకు పోయి ఈ రామగుండాన్ని బొందలగడ్డగా మార్చినాం అని చెప్పేసి మీరు కేసీఆర్కు అక్కడ పాలాభిషేకం చేయండి. ఎందుకంటే ప్రభుత్వం టీఆర్ఎస్ ప్రభుత్వం రాకముందు ఓపెన్ కాస్టులు అయితే బొందలగడ్డలుగా మారుతాయని చెప్పేసి ఇందారం దగ్గరికి పోయి ఇదే కేటీఆర్, ఇదే హరీష్ రావు వీళ్ళందరూ కూడా పోయి ధర్నాలు రాస్తారోకోలు చేశారు. కానీ అదే ప్రభుత్వం వీళ్ళ టీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఓపెన్ కాస్టులకు తెరదీసి నడి ఊర్లో గోదావరిఖని నడి ఊర్లో ఓసీపీ ఫైవ్ తీసుకొచ్చి రామగుండాన్ని బొందలగడ్డగా మార్చిన ఘనత టీఆర్ఎస్ ప్రభుత్వానికి కనుక కేసీఆర్ చిత్రపటాన్ని తీసుకుపోయి ఓసీపీ ఫోర్ కాడ మీరు చేయండి, ఓసీపీ ఫైవ్ కాడ చేయండి, ప్రజలు కూడా హర్షిస్తారు. ఎందుకంటే మీరు దుర్మార్గులు అని చెప్పేసి ఇక్కడ ప్రజలకు తెలుసు.
నిజాయితీ గల వ్యక్తి ఎవరంటే మా రాజ్ ఠాకూర్ ఎమ్మెల్యే. నేను మొన్న చెప్తున్నా, ఈరోజు చెప్తున్నా ప్రెస్ సోదరుల ముంగట, మీకు దమ్ముంటే, టీఆర్ఎస్ పార్టీకి దమ్ముంటే ఎక్కడన్నా కాంగ్రెస్ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎక్కడన్నా అవినీతికి పాల్పడ్డారని చెప్పి మీరు పేపర్లో రాయండి. ఎక్కడి టీఆర్ఎస్ పార్టీ ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టమని చెప్పండి, మీకు దమ్ముంటే ఎవరినన్నా.
గత పదేళ్లలో ప్రజలను మోసం చేసుకుంటే ప్రజలు బుద్ధి చెప్పారు. కాము ఉండాలి. మీ పార్టీ తుడిచిపెట్టకపోయింది ఆల్రెడీ. మొన్న ఎంపీ ఎలక్షన్లో ఒక్క సీటు కూడా లేదు, డిపాజిట్ కూడా లేవు దాదాపుగా. ఎందుకు మీరు కళ్ళబొల్లి మాటలు చెప్పుకుంటా ప్రజలను మోసం చేసుకుంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేరు కాంగ్రెస్. ఎందుకంటే పేద ప్రజా కుటుంబాలకు సుస్థిర పాలన అందించాలంటే అది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంతోనే అవుతుంది. ఎన్ని కో ఏడు లక్షల దాదాపుగా ఏడు లక్షల కోట్లు అప్పు రాష్ట్రం అప్పు చేసినప్పుడు కూడా ఒక్కసారి రైతులకు ఇచ్చిన మాట మనం దాటద్దు, రైతులను మనం మోసం చేయొద్దన్న విషయం మీద ఏ విధంగా అయినా అప్పులు తీసుకొచ్చి మరి కాంగ్రెస్ గవర్నమెంట్ రైతులకు ఈ విధంగా చేసిందనంటే అది కాంగ్రెస్ పార్టీ గొప్పతనం. సోషల్ మీడియాలో వాడోడు వీడోడు ఇట్లా చేస్తుండు అట్లా చేస్తుండు. భూ పోరాటం విషయంలో సిపిఐ సిపిఎం ఎప్పుడు భూ పోరాటం చేస్తుంది. అక్కడ వాళ్ళకు నిన్న పిలిచి మా క్యాంప్ ఆఫీసర్ పిలిచి చెప్పడం జరిగింది. ఆ వంద నూట నూట ఇరవై మంది నూట ఇరవై మూడు మంది వాళ్ళు మాకు లిస్ట్ ఇచ్చారు సిపిఎం తరఫున. ఆ లిస్ట్ ప్రకారం అక్కడ ఎవరైతే క్వాలిఫై మెంబర్స్ ఉంటారో వాళ్ళ పూర్తి స్థాయిలో ఎంఆర్ఓ గారికి ఆర్డీఓ గారికి పూర్తి ఆదేశాలు జారీ చేసి పూర్తి స్థాయిలో వాళ్ళకు వేరే కాడ ఇల్లు పట్టాలు ఇచ్చే బాధ్యత నాదని చెప్పి మన క్యాంప్ ఆఫీసర్ చెప్పడం జరిగింది. సోదరులు మీరు రాలే, అది ప్రెస్ మీట్ కాదు, అది ఇంటర్నల్గా మాట్లాడడం జరిగింది. అది ప్రతి ఒక్క పేద రైతుకు ప్రతి ఒక్క పేద వాళ్ళకు ఇల్లు లేని వాళ్ళకు ఇచ్చేందుకు మేము రెడీ ఉన్నాం కూడా. మా ఎమ్మెల్యే గారు నిజాయితీ గల ఎమ్మెల్యే గారి పీరియడ్లు దాదాపుగా ఇరవై వేల పట్టాలు ఉన్నాయి సంవత్సరానికి ఇంత అని చెప్పి దపా దపాలుగా ఇచ్చుకుంటూ వెళ్తాం. పది సంవత్సరాలు కొట్లానే మేము పది వంద సార్ల ఒక వంద సార్లు ప్రెస్ మీట్ పెట్టినాం టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద. నీకు పెట్టే దమ్ముందా మీ టీఆర్ఎస్ పార్టీకి? దమ్ముంటే పెట్టండి, రేపు పెట్టి ఏమైనా ఏమైనా రిలీజ్ చేయండి, ఏమైనా మాట్లాడండి, ఇక్కడ ఇది జరుగుతుంది అక్కడ జరుగుతుంది. దయచేసి అవాకులు చెవాకులు పేర్చే పని చేయకండి, కాంగ్రెస్ పార్టీ మీద బురదల ప్రయత్నం చేయకండి. రైతులు చాలా సంతోషంగా ఉన్నారు. పూర్తి స్థాయిలో ఇంకా రాని వాళ్ళకు పూర్తి స్థాయిలో నిన్నే ఆదేశాలు జారీ చేశారు, పూర్తి స్థాయిలో వస్తుంది. అందరూ కూడా పూర్తి స్థాయిలో సాటిస్ఫై చేస్తారు. మహిళ లోకానికి, విద్యార్థి లోకానికి అందరూ కూడా న్యాయం చేసే పనిలో కాంగ్రెస్ పార్టీ ఉన్నది. పదేళ్ళలో పదేళ్ళలో నువ్వు ఏం చేసినావు? ఏం చేయలే. పది నెలలు చేసి చూపెట్టినాం, ఇంకా చేసి చూపెడతాం, ఇంకా ఇంకా నాలుగు సంవత్సరాల పరిధి ఉంది, ఇంకా చేసి చూపెడతాం. అనవసరంగా పిచ్చి పిచ్చి మాటలు మా పోయి టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏ విధంగా ఇటువంటి అవాకులు చెవాకులు పేర్చే విషయంలో రావద్దని చెప్పి ఈ ద్వారా రిక్వెస్ట్గా అది హెచ్చరిస్తున్నాం.
Thank you.
జనంలోంచి వచ్చిందే జానపదమని, జానపదం పాటలు ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని, ఆలోచనను ఆవిర్భవింప చేసిందని పలువురు అన్నారు. గోదావరిఖని సరిగమలు, గోదావరిఖని కళాకారుల సంక్షేమ సంఘం సంయుక్త నిర్వహణలో ప్రపంచ జానపద దినోత్సవం సందర్భంగా స్థానిక రెయిన్బో ఓపెన్ ఆడిటోరియంలో ఘనంగా వేడుకను నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు గాయకులు ఆలపించిన జానపద గీతాలు అలరించాయి. జానపదాన్ని పరిరక్షిస్తున్న కళాకారులు సోగాల వెంకటి, గాజుల రమేష్, రామిల సర్వేష్, తిప్పబత్తిని అంజయ్య, మేడి తిరుపతి, వడ్డెపల్లి సందీప్లను ఘనంగా సత్కరించారు. పిఎస్ అమరేందర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో దామిరి శంకర్, మ్యాజిక్ రాజా, కె స్వామి, చీకటి అంజయ్య, చంద్రపాల్, గట్టయ్య, మ్యాజిక్ హరి, వేముల అశోక్ కుమార్ పటేల్, రమాకాంత్, విజయ్ కుమార్, భాగ్య, మల్లిక్, తిరుమల్, గద్దల శశిభూషణ్, ప్రేమ్ కుమార్, కనకయ్య, డాక్టర్ శంకరలింగం తదితరులు ఉన్నారు.
నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మందిరా, నన్ను రమ్మన్నది గోపాల, ముద్దు గుమ్మ రమ్మన్నది గోపాల. పుష్కాల బాల ఉష్కాల, అరే ఉష్కాల కూసోని నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మంది. సుక్కూరు బూరుది సింపుల రైకాది అత్తాది గొలుకొండ బెత్తాదిరా. సిక్కూరు బూరుది సింపుల రైకాది అత్తాది గొలుకొండ బెత్తాదిరా. సిక్కూరు బూరుది సింపుల రైకాది అత్తాది గొలుకొండ బెత్తాదిరా. సిక్కూరు బూరుది సింపుల రైకాది అత్తాది గొలుకొండ బెత్తాదిరా. నన్ను రమ్మన్నది గోపాల, ముద్దు గుమ్మ రమ్మన్నది గోపాల. పుష్కాల బాల పుష్కాల కూసోని నష్టాలు చేసేటి తాటి మట్ట సొంటి తమ్మందిరా.
జనుతా జనుతా తక్కు జనుతా తక తక తక్కు జనుతా జనుతా తక్కు జనుతా తక తక. ఓడకందు కోటలోన రేపకట్టు ఎండలోన ఏడు బాడీలు పెట్టి మోడి పెట్టి ఆడినా మోడి పెట్టి ఆడినా బాబున కూరలమయ్యా. మోడి పెట్టి ఆడుతుంటే మునగన్నన్నారు. నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా? మంత్రాల మూర్తిగాడు, మంత్రాల భక్తిగాడు, మళ్ళీ నాగసూరడు, సొంతుల బంగారిగాడు. వాళ్ళు మా తాతలే తాతలు మెచ్చీరి, వాళ్ళు మా తాతలే తాతలు మెచ్చీరి. నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా? నేను గొప్ప కాదా, నా ఇంట గొప్ప కాదా?
మానవ సేవయే మాధవ సేవ అని పలువురు అన్నారు. ఈరోజు లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ జన్మదినాన్ని పురస్కరించుకొని లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో గోదావరిఖని ఓల్డ్ అశోక్ టాకీస్ లేబర్ అడ్డా వద్ద అల్పాహారం పంపిణీ. శారదానగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో క్లబ్ ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ యాభై ఐదోసారి రక్తదానం చేసి చరిత్రలో నిలిచారు. ఇతనితో పాటుగా క్లబ్ బాధ్యులు జయప్రకాష్ చౌడ, షేగంటి నరేష్, బుల్లి రవికుమార్తో పాటు క్లబ్ సభ్యులు కూడా రక్తదానం చేశారు. అమ్మా పరివార్ ఆశ్రమం వారు నిర్వహిస్తున్న వీధి వృద్ధ నిరాశ్రయులకు అన్నదాన పంపిణీ కార్యక్రమం జరిగింది. ప్రభుత్వ పాఠశాలకు బ్లాక్ బోర్డును అందించారు. కాగా విద్యార్థులకు ప్లాస్టిక్ నిషేధం మీద అవగాహన కల్పించి జ్యూట్ బ్యాగులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాల్లో క్లబ్ అధ్యక్షుడు నార్ల ప్రసాద్, సెక్రటరీ మామిడిపల్లి శ్రీధర్ తదితరులు ఉన్నారు. సింగరేణిలో ఏఐటీసీ గుర్తింపు సంఘంగా వచ్చాక ఎక్కడ చూసినా గుండాయిజం, రౌడీయిజం చెలరేగుతూ ఉందని, జనగామ స్వప్నపై జరిగిన దాడి విషయంలో సింగరేణి యాజమాన్యం కానీ పోలీసులు కానీ ఏం చేస్తున్నారని సింగరేణి విప్లవ కార్మిక సంఘాల ఐక్య వేదిక నాయకులు అన్నారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో నేతలు రియాజ్ అహ్మద్, ఐ కృష్ణ మాట్లాడారు.
కానీ గుర్తింపు సంఘంగా గెలిచిన తర్వాత గుండాయిజం పెరిగింది, రౌడీజం పెరిగింది గోదావరిఖనిలో. సినిమాలో కదా రామిరెడ్డి కదా విలన్ ఆడవాళ్ళను చిక్కబట్టి చీరబట్టి గుంజినట్టు ఒక మహిళా కార్మికురాలని జీడీకే వన్ ఇంక్లైన్లో పనిచేస్తున్న స్వప్న పైన దళిత మహిళ అంత దాడి చేస్తే పోలీసు వాళ్ళు ఎందుకు కళ్ళు మూసుకొని కూర్చున్నారు? ఏంటిది మీకు చెప్పండి. అదే డెబ్బై నాలుగు క్వార్టర్స్ కూలగొడతా ఉంటే కూలగొడతా ఉంటే అయ్యా మా క్వార్టర్ దండం పెడతా, ఇది కూలగొట్టకండి అని ఒక కార్మికుని కొడుకు చెప్తే సాయంత్రం వరకు హడావిడిగా చేసి పోలీస్ స్టేషన్ పంపి జైలుకు పంపించిండ్రే. మరి కళ్ళు లేవ్వా పోలీస్ డిపార్ట్మెంట్కు? ఎందుకు చేస్తలేవు చెప్పండి? అరెస్ట్ ఎందుకు చేస్తలేరు? మహిళ వచ్చి చెప్పుకునే అర్ధరాత్రి నాకు పద్నాలుగు ఆగస్టు రోజు చీకబట్టిండు, లంజే అని తిట్టిండు, ఇష్టమని తిట్టిండు అని చెప్పినా కూడా ఇంకేం కావాలి మీకు? విట్నెస్లు వస్తే చెంప మీదకెళ్ళి కొడతామంటారా పోలీసు వాళ్ళు? ఇదేనా మీరు చేసేది? న్యాయ పోరాటం చేస్తాం. సింగరేణిలో అటువంటి జరగదు. సింగరేణి మేనేజ్మెంట్ కావాలని మహిళలను బదనాం చేసి మహిళలను బదనాం చేసి ఉద్యోగాలు ఎక్కకుండా చేయడానికి ఇది కుట్రలో భాగమేనగా మేము భావిస్తున్నాం. మహిళ తప్పు చేసింది అనుకో, ఆమె తప్పు చేస్తే ఏ ఎవరైతే ఉన్నారో కదా వాళ్ళ కుటుంబ కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చారా పోలీస్ స్టేషన్కు? ఈడేంది పోలీసా? రామిరెడ్డి గుండానా? నా దగ్గరకు వచ్చిండ్రు, అర్ధరాత్రి కొడితే చూసుకుంటా కూర్చుంటారా? రేపు చేసిన వాళ్ళు, హత్య చేసిన వాళ్ళు, గుండాయిజం చేసిన వాళ్ళు, మర్డర్ చేసిన వాళ్ళు చంపిన తర్వాత ఆ బాధితుల ఇంటి ముందు గుండాలాగా తిరిగినట్టు వీడు కూడా ఇక్కడ గుండాలాగా తిరుగుతూ ఉంటే కండ్లు మూసుకున్నాయా సింగరేణి మేనేజ్మెంట్కు కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ? ఇంకో విషయం చెప్తున్నా, సింగరేణి కోల్ బెల్ట్ ఏరియాలో, సింగరేణి క్వార్టర్స్ ఏరియాలో సింగరేణి బాధ్యత.
నేను గుర్తు చేస్తున్న జనరల్ మేనేజర్లారా, సింగరేణి ఆఫీసర్లారా, మీరు కళ్ళు దొబ్బినాయా, కళ్ళు పోయినాయా? ఎయిట్ ఇంక్లాన్ ఓసిపి త్రీలో ఒక ఇన్సిడెంట్ జరిగింది రీసెంట్లీ. ఇద్దరి ఇంటి పక్కన ఇంటి పక్కన ఆడోళ్ళ పంచాయతీ ఊడ్చేటప్పుడు వచ్చింది. ఈమె ఊడిస్తే అటు పోయిందట దుబ్బ, ఆమె ఊడిస్తే ఇటు దుబ్బ వచ్చిందట. నా ఇంట్లోకి వస్తావా అని వాళ్ళు చీకలు పట్టుకుని కొట్లాడితే ఒక ఒక కార్మికుడు కంప్లైంట్ ఇస్తే ఇంకో కార్మికుని కార్మికునికి భార్యలు తప్పు చేస్తే కార్మికుని సస్పెండ్ చేసిండ్రు. మరి ఇవాళ నలుగురు జీడీకే వన్ ఇంక్లైన్లో పనిచేసిన వాళ్ళు అక్కడ వచ్చి గుండాయిజం చేస్తే ఎందుకు సస్పెండ్ చేయలే మేనేజ్మెంట్? మేనేజ్మెంట్ జవాబు చెప్పాలి. తగాదా పెట్టించి తమాషా చూస్తున్నారా బజార్లో? యూనియన్లకు యూనియన్లకు మధ్య, కార్మికులకు కార్మికులకు మధ్య మహిళా కార్మికులను అంత కించపరిచే విధంగా ఆమెను బదనాం చేసి ఆమెను బదనాం చేసి ఎవరు దగ్గర పోకుండా చేసి ఆమెను ఏం చేయాలనుకుంటున్నారు? ఇవాళ స్వప్న సమస్య కాదు, ఎన్నో జరిగి నిన్నగాక మొన్న గోదావరిఖనిలో శ్రీరాంపూర్ రామకృష్ణాపూర్లో జరిగింది. ఒక మహిళను వేధిస్తా ఉంటే కంపెనీ ఆఫీసర్లు చెంచాగాన్లాగా పనిచేస్తారు గుర్తింపు సంఘం వాళ్ళకు. గుర్తింపు సంఘం వచ్చి ఈమెను బీకే అంటే పీకేసుడు, ఆయన తీసే అంటే తీసేసుడు, మహిళా కార్మికుల మీదనే పడ్డారు. కనుక సీరియస్ మ్యాటర్ ఇది, ఇంతటో ముగు ముగియదు. సిపి గారికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, మీకు పేరు మంచి పేరు వచ్చింది, మీరు కొన్ని కార్యక్రమాలు చేస్తున్నారు, దానికి చాలా మంది సంతోషిస్తున్నారు. మేము కూడా మీ జోలికి రాలే, మీ పేరుకు రాలే, మీ దగ్గర కూడా రాలే, ఏ కార్మిక సంఘం కూడా రాలే, మంచిగానే చేస్తున్నారు కదా. కానీ మీ కండ్ల ముందట ఈ మహిళ పైన అత్యాచారం జరిగితే మీరు ఏం చేస్తున్నారు సార్ చెప్పండి ఒకసారి. మేము మిమ్మల్ని అడుగుతాము. ఇక్కడ ఎవరు, ఇక్కడ సిపి గారే మెయిన్, లా అండ్ ఆర్డర్కు సిపి గారే మెయిన్. ఇక్కడనే గోదావరిఖనిలో ఉన్నారు ఉన్నారు మీరు. ఇట్లా జరుగు మీ కండ్ల ముందు జరుగుతూ ఉంటే దాన్ని ఇప్పుడు ఒకటే సార్, పోలీస్ డిపార్ట్మెంట్ కానీ ట్రేడ్ యూనియన్స్ కానీ శాశ్వతంగా ఉంటాయి. మనం ఆయారాములు గయారాములు కాదు. పార్టీలు ఎవరు వచ్చినా ఎవరు వచ్చినా పార్టీలకు అతీతంగా, పార్టీలకు అనుకూలంగా ఉండకూడదు, ప్రజలకు అనుకూలంగా ఉండాల్సిన బాధ్యత ట్రేడ్ యూనియన్లకు పోలీస్ డిపార్ట్మెంట్కి ఉంది. కానీ ఎవరో ఒకరు చెప్పంగానే దీన్ని మైనస్ చేయమని, ఇంకోటి చెప్పని ప్రెజర్ చేయంగానే ప్రెజర్కు లొంగి మీరు అన్యాయాన్ని చట్టాన్ని కాల రాస్తే బాగుండదు. మాకున్నది, మేము ఇంకా పోగలం, అవసరమైతే హెచ్ఆర్సీకి పోతాం, చీఫ్ జస్టిస్కి కూడా కంప్లైంట్ ఇచ్చే రైట్స్ కూడా ఉన్నాయి. అంత దూరం పోకుండా మీరు ఇమ్మీడియట్లీ ఆయనను అరెస్ట్ చేయండి, ఇంకో మహిళల మీద జరగకుండా చేయండి. ఆయన చరిత్ర అక్కడ ఉన్న వాళ్ళ అందరు చెప్తారు, ఆ బస్తీలో గుండాన రోడ్డు మీద లేవడి రండి, ఫోన్ చేసి రండి, మాట్లాడతలేరు అంటే నేను కుక్కలతోటి మాట్లాడను, నేను మనుషులతోటి మాట్లాడతాను. సమస్య వచ్చినప్పుడు దువ్వంటే నేను పోతా ఉంటే ఎన్నో కుక్కలు, మనం పోతా ఉంటే కుక్కలు మొరుగుతూ ఉంటాయి, మొరుగుతూ ఉంటే అన్ని జవాబు చెప్తామా? అది కుక్క లాంటి వాళ్ళు వాళ్ళు వాళ్ళకి మేము జవాబు చెప్పాల్సిన అవసరం లేదు. ఒక ట్రేడ్ యూనియన్ బాధ్యత ట్రేడ్ యూనియన్గా వాళ్ళపైన చర్యలు తీసుకోండి, పోలీస్ డిపార్ట్మెంట్కి అడుగుతాం, ఇమీడియట్లీ అరెస్ట్ చేయండి.
ఇంకొకరు అటువంటి పని చేయకుండా ఉంటుంది. వాళ్ళని అరెస్ట్ చేయకపోతే ఏమవుతుంది? మడ్డెల్లయ్య జడలు బట్టి లాక్కొని పోతే ఏం బీకిండ్రయ్యా, మేం చేస్తే ఏమవుతుంది అని క్రైమ్ పెరుగుతుంది. క్రైమ్ను కంట్రోల్ చేయవలసిన బాధ్యత పోలీసు వాళ్ళది, సింగరేణి కార్మికుల సింగరేణి అధికారులది కూడా బాధ్యత ఉంది. ట్రేడ్ యూనియన్ మేమందరం మీకు మద్దతు ఇస్తాం. కనుక తక్షణమే వాళ్ళని అరెస్ట్ చేయండి. అరెస్ట్ చేసి ఇటువంటి సంఘటన జరగకుండా చూడండి అనే చరిత్ర ఉంది అక్కడ. ఏం చరిత్ర ఉన్నదని తెలుసు. జైలు కూడా కూడా వచ్చిండు. ఒక మహిళా కార్మికురాలు, కార్మికుడు చనిపోతే జీడీకే వన్ ఇంక్లైన్లో ఆమెను వేధించి పైసలు గుంజి ఏదేదో చేయబోతే చెప్పుతోటి కొట్టింది అదే వన్ ఇంక్లైన్లో. మీరే పోలీసు, ఆనాటి పోలీస్ డిపార్ట్మెంట్కు నేను సెల్యూట్ కొడుతున్నా. వాళ్ళు జైలుకు పంపినరు. జైలుకు పోయి వచ్చిన వ్యక్తిని ఏఐటీసీ సీతారామయ్య ముందట పెట్టుకొని నాటకం ఆడుతున్నాడు. సీతారామయ్య గారు, ఆంధ్ర రాజకీయం నడవది, తెలంగాణలో కడుపు అన్నం తినుకుంటా అన్ని తినుకుంటా రాజకీయం చేస్తున్నావు, బంద్ చేయి. దీనికి వెనక అంతా సీతారామయ్య చేస్తున్నాడు. సీతారామయ్య మీద కూడా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
సంఘటన జరిగి వారం రోజులు అవుతుంది. వారం రోజుల నుంచి కూడా ఏఐటీసీ స్థానిక నాయకత్వం కానీ కేంద్ర నాయకత్వం కానీ స్పందించకపోవడం అనేటువంటిది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఒక వామపక్ష భావాజాలంతో పేదలు దళితుల సమస్యలపై పోరాడేటువంటి సంఘం అని పేరుండేటువంటి ఏఐటీసీ నాయకత్వం కింద అట్టడుగు కులాల నుండి వారసత్వ ఉద్యోగాల అవకాశంతో అనేక మంది అక్కలు చెల్లెళ్ళంతా ఇవాళ ఉద్యోగాల్లోకి వచ్చారు. ఇవాళ అనేక రకాల వేధింపులు అటు దేశంలో జరుగుతున్నటువంటి పరిస్థితిలో ఒక ప్రభుత్వ రంగ పరిశ్రమ అయినటువంటి సింగరేణిలో ఒక పగడ్బందీ యంత్రాంగం ఉండి అడ్మినిస్ట్రేషన్ ఉండి పనిచేస్తున్న దాంట్లో ఏవైనా సమస్యలుంటే కార్మికులు కార్మిక సంఘాల మధ్య పరిష్కరించుకునేటువంటి విషయాలు అనేకం మనం చూస్తున్నాం. ఒకవేళ కార్మికురాలు ఏదైనా తప్పు చేసినట్టయితే అంత అర్ధరాత్రి పిలిపించి మాట్లాడి లేదా ఏకపక్షంగా దౌర్జన్యం చేసేటువంటి పరిస్థితి ఇప్పటి వరకు ఎక్కడా దాపురించలేదు. ఏదైనా కార్మికుల మధ్య సమస్య, డిస్ప్యూట్, వివాదాస్పదం ఏదైనా ఉంటే ఇరుపక్షాలని రాజీపరిచేటువంటి ఒక మార్గాన్ని అనుసరించి పరిశీలన చేసి ఆ సమస్య పరిష్కారానికి చొరవ తీసుకోలే తప్ప ఇట్లా వ్యక్తిగతంగా చేయి తీసుకొని చేయి చేసుకొని దుర్భాషలాడి అనేక రకాలుగా ఇవాళ ఏదైతే ఆ యూనియన్ స్థానికంగా గుర్తింపుండి ఆ యూనియన్ కేంద్ర కమిటీ కార్యదర్శిగా ఉన్నటువంటి మడ్డి ఎల్లయ్య చేసినటువంటి నిర్వాకం పైన ఇవాళ గోదావరిఖని ప్రజలు, కార్మికులు, కార్మిక సంఘాలంతా కూడా తీవ్రమైనటువంటి ఒక అసంతృప్తిని ఏఐటీసీ పైన లగక్కుతున్నారు. ఈ మౌనం ఎందుకు? ఏఐటీసీ ఎందుకు మౌనం పాటిస్తుందో అర్థం కావడం లేదు. మడ్డి ఎల్లయ్యను మీరు వెనకేసుకొస్తున్నారా, ఏదో ఒక మహిళా కార్మికురాలపై జరిగినటువంటి అగత్యంపై మీరు స్పందించదలుచుకోలేదా అనేటువంటిది ఇవాళ కార్మిక వర్గానికి, ప్రజలకు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా తనపై దౌర్జన్యం జరిగిందని పోలీస్ వారికి ఒక పిటిషన్ ఇస్తే ఆ పిటిషన్పై కూడా పోలీస్ వ్యవస్థ స్పందించకుండా కాలయాపన చేసి ఇవాళ ఎలాంటి చర్యలు ప్రభుత్వ పరంగా, పోలీస్ పరంగా తీసుకోకుండా యథేచ్ఛగా తిరిగేటువంటి నిందితులు తిరిగేటువంటి పరిస్థితి కల్పించడం కూడా ఇది దుర్మార్గం, ఇది తీవ్రమైనటువంటి విషయం. వెంటనే ప్రభుత్వాలు ఇవాళ బయట మనం అనేక సంఘటనల పైన ప్రభుత్వాలు స్పందించినట్టుగానే పోలీస్ వ్యవస్థ కూడా ఇవాళ సింగరేణి.
ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.